వెయ్యికి నాలుగు మేడం.
వెయ్యికి నాలుగు.
వెయ్యికి నాలుగు. ఇదిగోండి మలై కాటన్.
ఓకే, బాగుంది.
మీరు చూసారు, కేవలం అంటే కేవలం ట్వెల్వ్ నైన్టీ నైన్ కి హైయెస్ట్ క్వాలిటీ ఇస్తామండి పట్టు చీరలు.
ఓకే, డిజైన్స్ అండి. Only three sixty five rupees.
మంచి ఆఫర్స్ ఇస్తాం మేడం. మన ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ సారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు మేడం. మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మనది Vijayawada లో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, ఇది Gudivada Street లో మన షాప్ అండి. వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మనం మంచి డిజైనర్ కాటన్ శారీస్ ఆఫర్స్ తెచ్చామండి. జాకెట్ లేని చీరలు, పట్టు శారీస్, ఫ్యాన్సీ అన్ని రకాలు చాలా బాగా ఐటమ్స్ ఉన్నాయండి.
ఓకే.
ఈ అన్ని నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయల క్వాలిటీస్ అండి. వీటిలో Kalamkari cotton, Bengali cotton, fancy malai cotton అన్ని నాలుగు వందలు, మూడు యాభై, ఐదు వందలు అన్ని క్వాలిటీ మిక్స్ వస్తాయి మేడం.
okay.
అయితే వీటికేమో జాకెట్ రావాలి. ఆ జాకెట్ రావాలని మనకు ఆఫర్స్ పెడతాం మేడం.
ఓకే,
ఏ శారీనా తీసుకున్నాము కేవలం వెయ్యికి నాలుగు మేడం.
వెయ్యికి నాలుగు.
వెయ్యికి నాలుగు. ఇదిగోండి మలై కాటన్.
ఓకే, బాగుంది.
మీరు చూసారు Kalamkari cotton, Bengali cotton, malai cotton, batik cotton, అట్లా మనకి రకరకాల క్వాలిటీస్ వస్తాయి. కాకపోతే ఏంటంటే స్మాల్ ఏమైనా చిన్న వస్తే మైనర్ మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే రాదు అది కూడా. బట్ ఇంకేమీ లేదండి, క్వాలిటీ మాత్రం అన్ని బ్రాండెడే.
ఓకే.
అంటే అన్ని నాలుగు వందలు ఐదు వందలు ఆ క్వాలిటీ ఉన్నాయి. బట్ ఏంటంటే జాకెట్ రావు.
ఓకే.
డిజైన్స్ చాలా వస్తాయి మేడం. మీకు ప్రతి డిజైన్ షేర్ చేస్తుంది.
కొంచెం మిస్ ప్రింట్స్ అయినా రావచ్చు, రాకపోవచ్చు అంటారా?
చాలా మైనర్ ఏమైనా అంటే మరీ ఏదైనా హోల్స్ అలా ఉంటుంది, లైట్గా ఏమైనా మరక రావచ్చు, అంటే ఇంకేం లేదు మిస్ప్రింట్ కానీ. డిజైన్స్ అన్ని చూపిస్తాను, మీకు షేర్ చేస్తాను.
ఓకే, థౌజండ్కి ఫోర్ శారీస్.
థౌజండ్కి ఫోర్.
Okay, pure cotton saris అండి. సమ్మర్ లో చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. అంతా హోల్సేల్ అన్నమాట. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నా చక్కగా తీసుకెళ్ళొచ్చు. బ్లౌజ్ అయితే రాదు, ఏదైనా చిన్న సూక్ష్మ లోపాలు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అది కూడా థౌజండ్ కి ఫోర్ శారీస్ అండి, ప్యూర్ కాటన్ శారీస్.
చాలా డిజైన్స్ వస్తాయి. ఇదేమో కాటన్ డిజైన్, malai cotton, malai cotton మా బిగ్ డిజైన్స్ కూడా వచ్చింది.
చాలా designs ఉన్నాయండి.
అంటే అన్ని బ్రాండెడ్ క్వాలిటీయే. దీనిలో సెకండ్ రకం క్వాలిటీ ఏది లేదండి.
ఓకే.
అన్ని మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల క్వాలిటీ కానీ తక్కువలో లేదు.
ఓకే.
డిజైన్స్ మన దగ్గర అట్లా ఒక యాభై నుంచి వంద డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
ఏమైనా తీసుకో, only offer saris, only one day sale అండి. స్టాక్ ఉండట్లా, స్టాక్ వస్తుంది వెళ్ళిపోయింది.
హ్మ్.
ఎందుకంటే మూడు వందల యాభై, నాలుగు యాభై, ఐదు వందలు అన్ని క్వాలిటీ మిక్స్డ్, జాకెట్ లేని అంటే క్వాలిటీ జాకెట్ లేదని లైట్గా ఏదో మిస్ప్రింట్ వస్తుంది.
ఓకే. హ్మ్. అవును.
రెండు వందల యాభై రూపాయలు అంటే వెయ్యికి నాలుగు ఇస్తాం.
హ్మ్.
దీనిలో పోచంపల్లి డిజైన్ కూడా వచ్చింది,
ఓకే. బావుందండి ఇది.
మలై కాటన్
హ్మ్.
బాటిక్ చివరి ఒక నిమిషం వస్తాయి అన్నమాట. బ్రష్ ప్రింట్ డిజైన్ కొద్దిగా పెద్దోళ్ళు కట్టడానికి బాగుంటాయి.
హ్మ్.
బెంగాలీ కాటన్ అంటే బెంగాలీ కాటన్ ప్రింట్ అండి, కాటన్ కాదు.
ఆ ప్రింట్ అలాంటిది. ఆ!
ఇది మలై కాటన్, ఇది బెంగాలీ కాటన్ క్వాలిటీ అన్ని. ఇవన్నీ మేము నాలుగు వందల యాభై రూపాయలు అమ్మిన క్వాలిటీ.
హుహు. ఇంకా షాప్‌ని విజిట్ చేస్తే మీరు ఇంకా కలెక్షన్ అయితే చూడొచ్చండి.
హండ్రెడ్ డిజైన్స్ ఇస్తాను మాకు కనీసం.
హ్మ్.
ఎందుకు ఎక్కువ డిస్ప్లే చేస్తానండి ఇప్పుడు కూడా ఆన్లైన్ వాళ్ళు కొద్దిగా చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే అందరికీ సేమ్ శారీ కావాలంటే ఇవ్వలేము.
అవును. హ్మ్.
మీరు ఏమైనా వెయ్యికి నాలుగు ఏమైనా ఇవ్వండి మీ ఇష్టం అంటే ఇలా కూడా పంపించేస్తాం.
హ్మ్.
ఇది ప్యూర్ మలై కాటన్ ఆరు వందల యాభై రూపాయల quality actually.
ఓకే. హ్మ్.
Bengali cotton, malai cotton,
హ్మ్. okay.
pure malai cotton, batik cotton.
హ్మ్.
Small ఏదైనా మిస్టేక్ రావచ్చని, మిస్ప్రింట్ రావచ్చని ఈ రేటుకి ఇస్తాం అన్నమాట.
హ్మ్. ఓకే.
ఇవన్నీ డిజైన్స్.
హ్మ్. నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ ఇంకో మంచి డిజైనర్ శారీ చూపిస్తాను, చాలా High quality.
హుహు. హ్మ్.
ఇవన్నీ షిబోరి ప్రింట్స్ వస్తాయండి.
ఓకే.
షిబోరి ప్రింట్స్ కి మొత్తం డిజైనర్ బ్లౌజ్ అండి.
హుహు.
దీనిలో లెంగాని స్టైల్ డిజైన్స్ వస్తాయి, షిబోరి డిజైన్స్, ప్లెయిన్ శారీ వచ్చి బ్లౌజ్ వస్తాయి.
హ్మ్.
అన్ని నాలుగు వందలు, నాలుగు యాభై, మూడు యాభై అన్ని రకాల క్వాలిటీ మిక్స్ ఇస్తాను. ఈ రోజు అన్ని ఆఫర్స్ లో మంచి మంచి ఆఫర్స్ ఇస్తాను మేడం.
ఓకే. హుహు.
మన ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు మేడం.
హ్మ్. ఓకే. ఇది కూడా వెయ్యికి నాలుగు. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
అన్నిటికీ డిజైనర్ బ్లౌజ్,
హ్మ్. హ్మ్.
ప్లెయిన్ శారీ,
బాగున్నాయి సార్ శారీస్ అయితే మంచి క్వాలిటీ అయితే ఉన్నాయండి.
బ్రాండెడ్ క్వాలిటీ అండి. తక్కువ రకం మా దగ్గర అసలు పోదండి, అంత హై క్వాలిటీ.
హ్మ్.
ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్.
ఓకే. థౌజండ్ కి ఫోర్ శారీస్ అండి. చాలా బాగుంది డిజైనర్ శారీస్.
కలర్స్ కూడా చూడండి.
షిబోరి ప్రింట్. ఇది లెంగోని స్టైల్ అండి. ఫోటో చూసుకోండి.
ఓకే, ఇది లంగావోణి స్టైల్ ఇలా వస్తుంది.
వెయ్యికి నాలుగు. సింగిల్ మాత్రం మూడు వందలు పడిందండి, ఎందుకంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా పడతాయి.
ఉమ్, ఉమ్,
అన్నిటికీ వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే,
శారీ చూపిస్తాను చూడండి.
ఒక శారీ ఓపెన్ చేస్తాను, మీకు ఐడియా ఉంటుంది ఎలా ఉంటుంది అనేది.
వర్క్ బ్లౌజ్ అండి, లెంగోని స్టైల్లో.
ఉమ్, ఉహు,
సేమ్ శారీ ఫోటో ఇది ఉంది, క్యాట్లాగ్ అని ఇదే చూపిస్తాను మీకు.
ఓకే. ఉమ్,
ఇంకా డిజైన్స్ ఇస్తాను చూడండి. ఫ్యాన్సీ డిజైన్స్, ప్లెయిన్ శారీ వచ్చి మంచి quality jacket,
ఉమ్. Work blouse వస్తుంది ఇది.
work blouse. ఇంకో డిజైనర్
ఉమ్. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి అసలు. థౌజండ్ కి ఫోర్ శారీస్ వస్తాయి.
యూట్యూబ్లో ఉన్నాను డిజైన్స్ అండి. ఇంకా ఇదిమో మైక్రో ప్రింట్ వచ్చి అన్ని డిజైనర్ బ్లౌజెస్.
ఉమ్, ఓకే,
మీకు ఈ పెళ్ళిళ్ళ సీజన్లో పెట్టుబడి కంటే ఎమ్మ ఐటమ్ అండి అసలు ఇది,
అవును, రీజనబుల్ కాస్ట్ లో చక్కగా.
రీజనబుల్ కాస్ట్.
అవును,
నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాను.
డిజైన్స్ అయితే అసలు చాలా ఉన్నాయండి. కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి, థౌజండ్ కి ఫోర్ శారీస్.
సూపర్ ఐటమ్ అండి, మిస్ చేయమాకండి. ఇవాళ ఇచ్చే స్పెషల్ ఆఫర్స్ అనేది మళ్ళీ మళ్ళీ రావు, గ్యారంటీకి చెప్తానండి.
Next collection sir.
ఇప్పుడు చూపెట్టే ఐటమ్ మంచి డిజైనర్ లెహెంగా సెట్ అండి, వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ కంప్లీట్ గా.
భలే ఉందండి, చాలా బాగుంది.
అసలు ఇంత ఎక్సలెంట్ ఐటమ్ అనేది రోజు రాదండి ఈ రేట్లో.
ఉమ్,
మూడు వేలు అబోవ్ రేంజ్ క్వాలిటీస్ అండి ఇది.
ఉమ్.
మంచి ఛాన్స్ రేట్లు వచ్చిందండి. ఏ లెహంగా సెట్ తీసుకోండి, కేవలం పదిహేను వందలు అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ. బాగుంది.
వీటిలో కలర్స్ చాలా బాగా ఇచ్చాడండి. ఇది రాణి కలర్ అండి.
ఉమ్,
దీనికి ఓడ్ని కూడా చూపిస్తాను, మర్చిపోయాను చూపిస్తాను. ఇది ఓడ్ని అండి.
ఉమ్.
ఓడ్ని కూడా హెవీ వర్క్ వచ్చిందండి.
ఓకే, జార్జెట్ ఓనియా
క్రేప్ ఓడ్ని అండి, కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వచ్చింది ఇది. ఓకే,
ఫిఫ్టీన్ హండ్రెడ్ పడిద్దండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్. బ్లౌజ్ ఒకసారి చూపించండి సార్, బ్యాక్ సైడ్
ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను మేడం. ఎందుకంటే బ్లౌజ్ కూడా హెవీ వర్క్ ఇచ్చాడు,
వర్క్ వచ్చింది. ఉమ్, ఓకే.
హెవీ వర్క్ ఇచ్చాడు.
ఉమ్,
వీటిలో కలర్స్ కూడా ఇచ్చాడు మేడం. ఇదిగో ఇది రాణి కలర్ అండి.
ఉమ్,
నెక్స్ట్ వచ్చి డార్క్ గ్రీన్ కలర్ అండి.
ఓకే.
ఇది వచ్చి పీకాక్ కలర్ అండి.
ఉమ్, పీకాక్ గ్రీన్,
ఇది వచ్చి వైన్ కలర్ అండి.
వైన్ షేడ్.
చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి, నమ్మండి. ఇవన్నీ రెండు వేల మూడు వేలు ఆరెంజ్ క్వాలిటీ.
ఉమ్,
నెక్స్ట్ ఐటమ్ ఇంకో డిజైన్ చూపిస్తాను. ఇదేమో జిమ్మి చూ మీద ఫ్యాబ్రిక్ మీద.
ఓకే, అది జిమ్మిచ్చు వస్తుంది.
ఎస్ మేడం,
ఉమ్,
ఇది కూడా హై క్వాలిటీ అండి.
ఉమ్.
ఇది వచ్చేసి బార్డర్ టైప్ లో ఉంటుందండి. కిందంతా కూడా జరీ వర్క్ వస్తుంది.
అంటే ఈ రెండు చార్ట్ ఏం చూపిస్తాండి, కొద్దిగా తెల్లటి వాళ్ళకేమో డార్క్ కలర్ అవుద్ది, లైట్ కలర్ ఏమో కొద్దిగా నలుపు మంచి ఉంటే బాగా సూట్ అవుతుందని ఈ రెండు కాన్సెప్ట్ చూపిస్తాను.
ఉమ్, ఉమ్,
ఇది వచ్చి బ్లౌజ్ అండి, నెక్ వర్క్ ఇచ్చాడు.
ఉమ్. ఓకే, వర్క్ వస్తుంది.
నెక్స్ట్ ఏమో ఇవి ఓడ్ని కూడా చూపిస్తాను.
ఉమ్,
ఇది వచ్చి ఓడ్ని మేడం, కట్ వర్క్.
ఉమ్. ఓకే, టాజిల్స్ కూడా వచ్చాయి.
అన్నీ ఒకటే కాస్ట్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
Fifteen hundred.
ఇవి కలర్స్ అండి.
Okay.
Second colour, third colour, fourth colour, ఇది ఫిఫ్త్ కలర్.
ఉమ్. ఓకే, టోటల్గా ఇవన్నీ కలర్స్ అండి.
కలర్స్ అండి, ఏదైనా తీసుకోండి fifteen hundred madam.
Fifteen hundred rupees. Next ఏం శారీ సార్?
నెక్స్ట్ వచ్చి డిజైనర్ పట్టు saris madam, super quality madam. ఇంత ఫ్యాన్సీ పట్టు,
ఓకే. ఉమ్.
చాలా లైట్ వెయిట్ అండి, అసలు
అవును, పళ్ళు.
బరువు అనేది అస్సలు ఉండవండి.
ఉమ్. ఇది పళ్ళు,
పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది
సారీ. ఓకే.
చూడండి.
ఉమ్.
ఇది మా కట్చింగ్ పాయింట్. ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
ఉమ్. ఇది బ్లౌజ్ గ్రీన్. ఓకే.
అన్ని మంచి క్వాలిటీ ఐటమ్స్ అండి. ఇవన్నీ ఆరు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ అండి. ఇవి కూడా మనం హోల్సేల్ పరంగా అమ్మాలని మనం ఇచ్చే హోల్సేల్ రేట్ మేడం. ఏ శారీని తీసుకోండి కేవలం ఫోర్ సెవెంటీ ఫైవ్కి ఇస్తున్నాం madam, only four seventy five.
Four seventy five rupees only. Okay, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఫ్యాన్సీ పట్టు శారీస్. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. టోటల్ గా ఇవన్నీ కలర్స్ మంచి వైలెట్ షేడ్ వచ్చింది చూడండి.
ఇవన్నీ కలర్స్ అండి, సూపర్గా ఉంటుంది ఐటమ్స్, చూసే పని లేదండి, ఎంత బాగుంటాయి ఐటమ్స్ అనేది.
ఉమ్. అవును. నెక్స్ట్ ఏం శారీస్ సార్?
నెక్స్ట్ ఇవన్నీ కంచి పట్టు శారీస్, మంచి క్వాలిటీ అండి. ఇవన్నీ నాలుగు ఐదు వేలు క్వాలిటీస్ అండి.
ఓకే.
మేము చాలా హై సేల్స్ చేస్తాం అన్నమాట ఈ ఐటమ్స్ అనేది.
ఉమ్.
ఈ రోజు నేను చెప్తాను అన్ని ఆఫర్స్ మీద ఇస్తాను. అయితే ఇది కూడా మంచి బ్రహ్మాండమైన ఆఫర్స్ ఇస్తానండి.
ఓకే.
పళ్ళు వచ్చి ఈ సారీ ఇది పళ్ళు, బ్లౌజ్ పక్కనే ఉందండి.
ఉమ్. బ్లౌజ్.
మంచి క్వాలిటీ అండి, హై క్వాలిటీ అండి.
ఉమ్.
అన్ని రెండు వేలు నాలుగు యాభై ఐదు వేలు ఆ రేంజ్ అండి.
టోటల్గా ఈ శారీ. ఉమ్.
మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఆఫర్స్ అండి, ఏ సారీనా తీసుకుంది కేవలం అంటే కేవలం ట్వెల్వ్ నైన్టీ నైన్కి హైయెస్ట్ క్వాలిటీ ఇస్తామండి పట్టు చీరలో.
ఉమ్. Okay, twelve ninety nine rupees only.
Twelve ninety nine only అండి మేడం. కలర్ డిజైన్ కూడా మీకు షేర్ చేస్తాను చూడండి. బిగ్ బిగ్ బార్డర్స్ వస్తాయి.
బాగున్నాయి కలర్స్. ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్లో అండి, మంచి ఆఫర్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. షాప్ని అయితే విజిట్ చేయండి.
అవి కూడా బాక్సెస్ అటు ఇవ్వరా, ఆ బాక్స్ ఇవ్వు. డిజైన్ ఎంత బాగుంటుందంటే ఎంత క్లాస్.
లైట్ షేడ్ చాలా బాగుంది అసలు. ఉమ్.
ఇది కూడా బాగుంది.
మిస్ అవ్వమాకండి ఇలాంటి మంచి ఆఫర్స్, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయి.
అవును, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. చక్కగా చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి. కొరియర్ ఉంది కదా సార్?
సింగిల్ శారీనే చేస్తాం మేడం.
ఓకే.
ఇది సిల్వర్ వస్తుందండి. కిందది కిందది
భలే ఉందండి కలర్ కూడా. పట్టు చీరల్లో ఇప్పుడు పేస్టల్ షేడ్స్ ఎక్కువ వెళ్తున్నాయండి.
ఒక్క నిమిషం, ఇంకా ఉన్నది. High quality
Okay, yellow and pink colour peacock design.
big big borders కూడా ఉన్నాయండి మేడం. చాలా బిగ్ బిగ్ బార్డర్స్, ఎంత బిగ్ బార్డర్స్ ఉన్నాయో చాలా హైలైట్గా ఉంటాయి. కేవలం అంటే కేవలం twelve ninety nine.
Next ఏం కలెక్షన్ సార్?
నెక్స్ట్ డిజైన్ పట్టు శారీస్ మేడం. చాలా హై క్వాలిటీ, లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే.
కింద లేస్ బార్డర్ కూడా ఇచ్చాడు చూడండి.
అవును.
ఇవి కూడా వన్ డే ఆఫర్లో వచ్చింది మేడం.
ఓకే,
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ నైన్కి ఇస్తాం madam.
Four ninety నైన్కే.
Only four ninety nine.
Okay, చాలా బాగుందండి. లేస్ వర్క్ శారీస్ మంచి ఆఫర్లో వస్తుంది, four ninety nine rupees.
ఈరోజు అన్ని ఆఫర్స్ అండి madam, total complete. Second colour, third colour,
Okay,
fourth colour, fifth colour.
limited కలర్సే కదా సార్?
కలర్స్ లిమిటెడ్ అని హై రేట్ వస్తుంది మేడం, లేకపోతే రాదు.
అవును,
బట్ ఏంటంటే మీకు ఏమైనా పెట్టుబడుల కంటే భలే ఉపయోగపడతాయి మేడం. అసలు ఫోర్ నైంటీ నైన్కి ఏమీ రాదండి ఇవాళ.
చాలా రీజనబుల్ అసలు. ఈ మంచి శారీ పెట్టినట్టు ఉంటుంది. అవును, four ninety nine only.
Four ninety nine.
Next ఏం శారీ sir?
Designer crush saris madam,
Okay,
for hot cake item madam. ఇది కూడా
బాగుంది. చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అనుకుంటా. మంచి లోపలంతా కూడా జరీ వీవింగ్స్ వచ్చాయి.
బ్లౌజ్ మేడం, ఇది పళ్ళు కూడా వస్తుంది.
ఓకే, పళ్ళు ఇది.
ఇది పళ్ళు మేడం. ఇవన్నీ ఆరు వందల యాభై ఆ రేంజ్ అమ్మే క్వాలిటీ అండి, లిమిటెడ్ స్టాక్. ఇందులో డిజైన్స్ అనేది ఇవి వస్తే చూపిస్తాం మేడం. మంచి ఆఫర్స్ ఇస్తాం ఇవి కూడా మేడం.
ఓకే,
ఓన్లీ కేవలం three sixty five,
three sixty five only.
only three sixty five.
ఇట్లా కలర్స్ డిజైన్స్ అండి. Only three sixty five rupees. బాగున్నాయి శారీస్ అయితే బాగున్నాయి. చిన్న బార్డర్ అయితే వస్తుంది. డిజిటల్ ప్రింట్స్ అయితే వస్తాయి.
డోలా సిల్క్.
ఫ్లోరల్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి. వన్ మినిట్, డోలా సిల్క్ ఏవైనా తీసుకుంటే ఓన్లీ త్రీ సిక్స్టీ ఫైవ్.